హలో అండి, ఈ పువ్వులు అయితే మీకు తెలుసా అండి? తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఈ పువ్వులను అయితే మేము చిన్నప్పుడు తెగ పెట్టుకునే వాళ్ళమండి. మేమైతే ఇవి చుక్క మల్లె పువ్వులు అనేసి అనేవాళ్ళమండి. చాలా అరుదండి కనిపించడం, కానీ చూడండి మా అమ్మ అయితే భలే వేసేసారు. ఇక్కడైతే నైట్ తీస్తే చాలా బాగుందండి. ఇక్కడైతే ఇదిగోండి వరుసగా అయితే వేస్తారు. మా చిన్నప్పుడు అయితే చాలా మొక్కలు నాటేవాళ్ళమండి మేమైతే. ఇంత వరుసలో అయితే మా అమ్మగారు వేసే వేసారండి. ఇంకా చూడండి పువ్వులు ఎంత అందంగా ఉంటాయండి. ఇవి మాలలు కట్టుకుని పేటలు పేటలు అయితే పెట్టుకునే వాళ్ళమండి మేమైతే చిన్నప్పుడు. చాలా బాగుండి అండి ఇవి అయితే. ఇదిగోండి నేనైతే మొగ్గలు కోస్తున్నాను ఇప్పుడు. మా అమ్మ చేత మాల కట్టించి రేపు అయితే పెట్టుకుందామని అయితే అనుకుంటున్నానండి. చూసారా అండి ఎంత బాగున్నాయో ఈ మొక్కలు? మీకు తెలుసా లేదో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎంత అందంగా ఉన్నాయో అసలు చుక్కమల్లి పువ్వులు అండి ఇవైతే, అంత బాగున్నాయి కదండి. మీకు నచ్చాయా అండి ఈ పువ్వులు అయితే? ఈ పువ్వులు వాసన అయితే ఏమీ ఉండవండి, కానీ పెట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటాయండి ఈ పువ్వులు. ఓకేనండి, thank you for watching అండి.